అందరికీ నమస్కారం అండి. మీకు ఒక మంచి 200 గజాల సిఆర్డిఏ లేఅవుట్ బిట్ మీకు చూపించబోతున్నాను. 200 గజాలండి ఇది. 36-50 కొలతలతో ఉందండి ఇది. ఇది పోరంకి మున్సిపాలిటీ పరిధిలో ఉందండి. ఇదిగోండి, ఈ బిల్డింగ్ ఆపోజిట్ రోడ్ లోపలికి వెళ్తే కరెక్ట్గా హైవేకి వెళ్తాం ప్రియా దగ్గరికి. ఇది ఒకటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఇది విల్లాసు, అట్లాగే కొన్ని ఓపెన్ ప్లాట్లు కూడా ఉన్నవి. దీంట్లో రెండు మాత్రమే ఉన్నాయి. 200 గజాల మొక్క 36-50 కొలతలతో ఉందండి. గజం 33,000 రూపాయలు చెప్తున్నారు. ఈ వర్కులు మాత్రం జరుగుతున్నాయి, చూశారు కదా. చుట్టూ ప్రహరీ గోడ. ఈ సిటీకి చాలా దగ్గరలో, అట్లాగే నేషనల్ హైవేకి డైరెక్ట్ కనెక్టివిటీతో మంచి చాలా త్వరగా అభివృద్ధి చెందే ప్రాజెక్ట్ అండి. దయచేసి అశ్రద్ధ చేయొద్దు, మంచి ప్రాజెక్ట్ అండి. విల్లా కావాల్సిన వాళ్ళు విల్లా కూడా ఉన్నాయండి. 200 గజాలు, ఈస్ట్ ఫేసు, 1,50,00,000 చెప్తున్నారు. కానీ స్టార్టింగ్లో ఉంది కాబట్టి మనం మంచి తక్కువ రేటుకి ఇస్తారు. అట్లాగే ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ కూడా ఒకటి ఉందండి బిట్. ఇక్కడ తూర్పు ఉత్తరం కార్నరు 425 గజాలు అండి. ఇది 425 గజాల్లో తూర్పు ఉత్తరం కార్నర్ ఉందండి. అది గజం 32,000 చెప్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, గేట్ నామ్స్ ప్రకారం మొత్తం అన్నీ చేస్తారండి. ఇది దయచేసి చాలా సిటీకి దగ్గరలో ఉంది. మంచి వాతావరణం, మంచి వాటర్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఈ ఏరియా అంతా కూడా పొల్యూషన్ లేకుండా చాలా ఇదిగా ఉంటుంది. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.